హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S Cross Zeta variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki S Cross Zeta variant, almost top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్, రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా వందకి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, వందకి దాదాపు వంద శాతం ఉంది, ఒకసారి మాత్రమే యూజ్ చేశారు. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే S H V S smart hybrid engine car, దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఫోల్డబుల్ మిరర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఒకటి రెండు చోట్ల గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. ఇండియాలో నేను అమ్మినా ఏ డీలర్ అమ్మినా ఇది కామన్ అండి. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఐదు లక్షల తొంభై వేల రూపాయలు, ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కొద్దిగానే ఉంది బార్గెనింగ్. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki S Cross జీటా వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం ఉంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే ఒకసారి S H V S smart hybrid engine car అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం seat covers, eighty percentage seat covers అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ అన్నీ వర్కింగ్లో ఉన్నాయండి. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. కీ సింగిల్ కీ అయితే ఉందండి, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. టచ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. అరవై నాలుగు వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, screen అయితే ఉంది. నావిగేషన్ కూడా అయితే వస్తుంది. కెమెరా మంచి వర్కింగ్లో ఉంది. A C automatic climate control A C మంచి వర్కింగ్లో ఉంది. చిల్డ్ ఏసీ అండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకి చేపించేదంటూ ఏదీ లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. కంపెనీ లేబుల్తో కంపెనీ బానెట్ బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల రెండు వేల పంతొమ్మిది Maruti Suzuki S-Cross Zeta అరవై నాలుగు వేలు తిరిగింది. First owner car, single key అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బై, జై హింద్.